ప్రజలను మభ్యపెట్టే ప్రచారాలను వైసీపీ నేతలు చేపట్టారని జనసేన నాయకులు అన్నారు. దైవ సంపద సైతం దోచుకున్న వైసీపీ నాయకుల తీరు దారుణమని కృష్ణా జిల్లా అవనిగడ్డలో జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. వైసీపీ చేసిన కుట్రలు గమనించి ఆ స్వామి వారిని 11 సీట్లకు పరిమితం చేశారని జనసేన నాయకులు మండిపడ్డారు.
అందరికీ నమస్కారం అండి.
ఆయన మాట ఫోటో బాగుంది, వీడియో తీస్తున్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలో అపచారం చేసిన దోషులంతా కూడా ఇవాళ రోడ్డెక్కి ఏం మాట్లాడుతున్నారా అంటే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుంది. అంటే దొంగే దొంగ అని అరుస్తుంటే దొంగ కాకుండా పోతాడా అనేది ప్రజలందరికీ తెలుసు. ప్రజలైతే వాళ్ళ మీద ఖచ్చితమైన తీర్పు ఇచ్చారు. దేవుడు కూడా గతంలో దేవుడి జోలికి వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి శిక్ష వేశాడో మనకు తెలుసు. అంతకుముందు జరిగిన సంఘటనలన్నీ కూడా మీరు కూడా ఆ శిక్షకు కూడా సిద్ధమవుతున్నారేమోనని చెప్పి ప్రజా తీర్పు సరిపోయేటట్లేదు మీకు. శిక్షలు కూడా దేవుడు పడే శిక్షల కోసం కూడా మీరు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించే ఈ కూటమి ప్రభుత్వం మీద.
మనమందరం ఎంతో పవిత్రంగా భావించే టీటీడీ తిరుపతి లడ్డూని ఈరోజు అపవిత్రం చేయడంతో కాకుండా ఈరోజు వైసీపీ నాయకుల ధోరణి ఎలా ఉందంటే, అప్పుడు మైసూర్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చింది. రిపోర్టు ఎందుకు రిపోర్ట్లో ఏమని వచ్చిందంటే అందులో జంతు కొవ్వు కానీ వెజిటబుల్ కొవ్వు కానీ కలిసి ఉండొచ్చు అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ తీసుకుని ఎన్డీఏ కూటమి ప్రభుత్వము అక్కడ వచ్చిన భక్తుల యొక్క విజ్ఞప్తిని కూడా దృష్టిలో తీసుకుని దాని మీద విచారణ చేయాలని చెప్పి చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా దాని మీద విచారణ చేయమని చెప్పడంతో సిట్ ఏం చేసిందో దాని మీద విచారణ చేసి దాని మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ సిట్ రిపోర్ట్ ఇచ్చిందో, ఈ రిపోర్ట్ ఎక్కడ బయటకు వచ్చేసిందో అని చెప్పేసి ముందుగానే జగన్ రెడ్డి పేటీఎం నాయకులందరూ బయటకు వచ్చేసారు. ఆయనకు అనుకూలంగా ఉన్న పేపర్లు కానీ న్యూస్ ఛానల్ కానీ బయటకు వచ్చేసి జంతు కొవ్వు కలిసింది అన్నారు, జంతు కొవ్వు కలవలేదు, మాకు గ్రీన్ షీట్ ఇచ్చేసింది అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. ఆ ప్రచారం చేసుకుని చూస్తుంటే వాళ్ళందరిని చూస్తుంటే నవ్వు వచ్చింది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధులు అయి ఉండి ప్రజలకు సేవ చేయాలని ఒక వృత్తిలో ఉన్న మీరు ప్రజలకు సేవ చేయాల్సింది పోయి నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత సిగ్గుచేటని ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఉంది. ఎందుకంటే అక్కడ సిట్ నివేదికలు ఏమందంటే అసలు నెయ్యే కాదు అని. మనకు తెలిసి ఏం చేస్తాం, నెయ్యిని ఎలా తయారు చేస్తాము, పాలు నుంచి వెన్నపూస నుంచి నెయ్యి తయారు చేస్తాం. అక్కడ నెయ్యే పాలే ఒక 1 పాయింట్ కూడా పాలు లేవు, చుక్క పాలు కూడా లేవు అని చెప్పడం జరిగింది.
చుక్కకూడలు.
అలా విషయాన్ని వీళ్ళు కప్పిపుచ్చడంతో ప్రజలు ఎక్కడ దాన్ని విషయాన్ని నమ్మి వాళ్ళ మీద వ్యతిరేకత తీసుకొస్తారని చెప్పి ముందు ఎత్తుగానే మేము కాదు, మేము చేయలేదు, ఆ వాళ్లే మా మీద దుష్టప్రచారం చేశారు, మేము నిర్దోషులము, మాకే పాపం తెలియదు అని చెప్పేసి కొంతమంది నాయకులు హోమాలు గుళ్ళు కడగడాలు చేసేస్తున్నారు. నేను అనుకుంటున్నాను మీరు మీ మీద ఉన్న భయంతో, మీరు చేసిన పాప భయంతో మీరు చేస్తున్నారే తప్పది మీ మీద ఏదో మేము జనసేన పార్టీ, టీడీపీ పార్టీ నాయకులు మీ మీద ఏదో నిందలు వేశారని చేసినట్టు నాకేమీ కనిపించట్లేదు. పాప భయంతో మీరు చేస్తున్న పనులు అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు, అదే విశ్వసిస్తున్నారు. కేవలం మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే శాస్త్ర సాక్ష్యాలన్నీ కూడా అక్కడ మనకి కనిపిస్తూనే ఉన్నాయి. నీటి నివేదిక ఇచ్చింది అది ఒక రసాయనపు నెయ్యి అని చెప్పి మీరు ఎలాంటి లడ్డూలు కల్తీ చేసి కూడా చేయట్లేదని ఇంకా బుకాయిస్తూ మీరు ఒక నాయకుడు వస్తాడనమాట, గొంతు చించుకుంటూ వస్తాడు. ఆయన పాపం పేటీఎం ఎక్కువ డబుల్ పేటీఎం పడుతుందో ఏం పడుతుందో కానీ ఓ గొంతు చించుకుంటూ మాట్లాడేస్తాడు. మా మీద అలా నింద వేశారు, జంతు కొవ్వు కలిసేసింది అన్నారు, నాలుక మీద వాత పెట్టేయాలి, ఒళ్ళంతా వాతలు పెట్టేయాలి, పవన్ కళ్యాణ్ గారికి అన్ని గుళ్ళు కడిగిచ్చేసేయాలి, ఇప్పుడు ఏ సమాధానం చెప్తారు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఆయనకు నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, మీకు అంత నిబద్ధత ఉన్న వాళ్ళైతే ఆ అసలైన రిపోర్ట్లో ఏముందో ఆ రిపోర్ట్ గురించి స్పష్టంగా మీరు మాట్లాడండి. ఆ మాట్లాడే దమ్ము లేకపోతే మీరే నాలుక మీద వాతలు పెట్టి ఒళ్ళంతా వాతలు పెట్టుకుని నాకు హెల్త్.
అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలో కల్తీ చేయటమే కాకుండా చేసి మహాపాపం ఘోర అపచారం చేయటమే కాకుండా ఆ ఘోర అపచారాన్ని మహాపాపాన్ని ఉన్నటువంటి సత్యాన్ని శోధించాలని ప్రయత్నం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ దూషణకు గురి చేసే దూషణలు చేసేటువంటి వ్యక్తిగతంగా వారి మీద దాడి చేసే దాడిని కృష్ణా జిల్లా జనసేన పార్టీ తరఫున, అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే National Dairy Development Board NDDB చెందినటువంటి కాఫ్ ల్యాబ్ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పాల ఉత్పత్తుల యొక్క నాణ్యతను నిర్ధారణ చేసేటువంటి అత్యున్నతమైనటువంటి సంస్థ NDDBకి అనుసంధానమైనటువంటి కాఫ్ ల్యాబ్. ఆ కాఫ్ ల్యాబ్ అనేది 2024 సంవత్సరం జూలై మాసంలో ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏదైతే ఆ ల్యాబ్ రిపోర్టు ఆధారంగా తిరుపతి లడ్డు మహాప్రసాదంలో కల్తీ జరిగింది, అది యానిమల్ ఫ్యాట్ అవ్వచ్చు, వెజిటబుల్ ఫ్యాట్ అవ్వచ్చు అనేటువంటి ప్రకటన ఏదైతే ఉందో దానిలోని నిజానిజాలు నిర్ధారణ చేయాలనేటువంటి ఆలోచనతో తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో సుప్రీంకోర్టు వారు సిట్టుని ఏర్పాటు చేయటం, ఆ సిట్టు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసినటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నవ్విపోదురు నాకేంటి అనేటువంటి నిస్సిగ్గుగా చాలా దూషణకి గౌరవ ముఖ్యమంత్రి వారిని, ఉప ముఖ్యమంత్రి వారిని దూషణకు గురి చేసేటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సిట్ రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ లేదనేది ఎక్కడా కూడా చెప్పలా. ఈ రోజున సిట్ రిపోర్టు కేవలం రసాయనాల మిశ్రమంతో తయారు చేసినటువంటి ఒక రసాయనంతో తిరుపతి లడ్డూ మహాప్రసాదాన్ని తయారు చేశారు. దానివల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి 250 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. 61.87, 68.17 లక్షల కిలోల ఈ రసాయనాల మిశ్రమం ద్వారా 20 కోట్ల లడ్డూల్ని తయారు చేశారు అనేటువంటి ఒక నిజ నిర్ధారణ కమిటీ చేస్తే, అదిగో జంతువుల ఫ్యాట్ లేదు, పంది కొవ్వు లేదు, గొడ్డు కొవ్వు లేదు, ఫిష్ ఆయిల్ లేదు అనేటువంటి వాదన చేసేటువంటి వైసీపీ నాయకులారా ఒక విషయాన్ని గమనించండి. ఏదైతే NDDB రిపోర్ట్లో కానీ లేదు ఈ కెమికల్ మిశ్రమం ఏదైతే ఉందో మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక పదార్థాన్ని వెజిటబుల్ ఫ్యాట్తో కానీ యానిమల్ ఫ్యాట్తో కానీ వీటిని 200 నుంచి 250 డిగ్రీల సెల్సియస్లో వీటిని తీసుకొచ్చిన.